కార్తికేయ వాళ్ళ స్కూల్లో అయితే ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ అయితే జరిగింది. సో అందులో తను వాళ్ళ టీచర్స్ తోటి మాతోటి ఫోటో దిగాడు. ఆ తర్వాత మేము డైరెక్ట్గా బొటానికల్ గార్డెన్కి వెళ్ళామండి. సో అక్కడ చూడండి కార్తికేయ ఎంత ఎంజాయ్ చేశాడంటే బోటింగ్లో. తర్వాత మేము వైల్డ్ లైఫ్ సఫారీ దగ్గరికి అయితే వచ్చాము. చాలా చాలా బాగుంది. మా కార్తికేయ ఏమంటాడో విందాము.
నేనైతే వైజాగ్ సఫారీకి వచ్చాను. ఇక్కడ నాకు ఒక ఏనుగు అయితే కనిపించింది. నేను దాన్ని బాగా ఇష్టపడ్డా. అక్కడ దాని మీద ఎక్కిన తర్వాత దాని మీద పడుకున్నా. అక్కడ సెక్యూరిటీస్ చెప్పిన మాట వినకుండా చేసిన తర్వాత అది ఏమంటాడు, ఇది నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని I love you Karthikeya నాన్న అమ్మ అని కామెంట్ చేయండి.
సో వాళ్ళ నాన్న అయితే వెయిట్ చేస్తున్నాడు లోపలికి ఎలా వెళ్ళాలని. సో ఆ తర్వాత అయితే కార్తికేయ ఏనుగు దగ్గర నుండి డైరెక్ట్గా తనకి ఇష్టమైన జిరాఫీ దగ్గరికి అయితే వచ్చాడు. అక్కడ అమ్మ ఒక ఫోటో తీయమని నన్ను అడిగాడు. సో తన కోసం నేను ఒక క్లిప్ కూడా తీశాను. వెంటనే ఆగకుండా అయితే లోపలికైతే మేము పరుగైతే తీసాము. సో లోపల చూడండి, లోపలికి వెళ్ళగానే మాకు ఒక చిన్న లేక్ కనిపించింది, చిన్నపాటి. సో చూడండి చెరువు లాంటి ప్లేస్. సో ఇక్కడ చిన్న 4 కొంగలు కూడా ఉన్నాయి. అక్కడ కార్తికేయ మేమందరం కలిసి అదైతే చూసాం. వాళ్ళ నాన్న మీదకైతే కార్తికేయ ఎక్కిపోయాడు. సో ఈ తర్వాత మొత్తం అంతా నడవడమే ఉంటుంది. అక్కడ నుండి మేము డైరెక్ట్గా దాని దగ్గరే ఉన్నటువంటి ఏఆర్ కిడ్స్ అరేనా ప్లేస్కి వెళ్ళాము. ఇక్కడ అందరూ చాలామంది పిల్లలు అయితే చూస్తూ ఉన్నారు. కార్తికేయ కూడా దానికి చూడాలని చాలా ముచ్చటపడ్డాడు. సో చూడండి, తను మాత్రం ఒక సీట్లో కూర్చొని లోపల ఏం జరుగుతుంది నాన్నని రకరకాల ప్రశ్నలు అయితే వేస్తున్నాడు. సో దీని తర్వాత దానికి వెళ్ళిపోదాం నాన్న అని వాళ్ళ నాన్న చెప్పడంతో సో అక్కడ అవన్నీ పెట్టేసి మేము పక్కకైతే వచ్చాము. ఇక్కడ 2 కొండలు, కొండలాంటి ప్లేసెస్లో 2 ఉన్నాయండి. వాటి మధ్యలో నిలబడి చాలా బాగుందమ్మ, నన్ను ఇక్కడ ఒక వీడియో తీయని కూడా మళ్ళీ అడిగాడు. కానీ అక్కడ ఏవో చీమలు ఉన్నాయని చెప్పేసి ఇంకా చాలా ఇక్కడ నుండి పరుగు వెళ్ళిపోదామని చెప్పి చాలా చాలా నన్ను వచ్చేసాము. సో ఇది VR wild life safari place. So ఇక్కడైతే చాలా పెద్ద క్యూ అయితే ఉంది. అందుకని అది చూడండి జనం అయితే ఎంతమంది ఉన్నారు. కార్తికేయకి అయితే బోర్ కొట్టేస్తూ ఉంది, అందుకని పైకి ఎక్కుతూ దూకుతూ ఏడొచ్చి కూర్చున్నాడు. ఇక్కడే ఉన్నటువంటి ఒక ఆయన అయితే ఇది టైం పడుతుంది, మీరు వేరేది వెళ్ళి 9D movie చూసి రండి అని మాకైతే చెప్పాడు. మేము అక్కడి నుండి బయలుదేరేసి పోతూ పోతూ ఇక్కడే ఒక బోటు కూడా కనిపించింది. అంతలో ఆ బోట్లో కూర్చొని కొద్దిసేపు కార్తికేయ అయితే ఆ వాటర్ తోటి ఆడుకున్నాడు. వాడికి అదైతే చాలా నచ్చింది. లాస్ట్లో కూడా మేము మళ్ళీ ఒకసారి అక్కడికి వెళ్ళేసి చూసాము. పిల్లలందరికీ సహజంగా ఇలాంటి మడ్ పట్టుకొని ఆడుకోవడం అంటే చాలా ఇష్టం కదా. సో ఇక్కడ ఈయన ఎంతో బాగా చూస్తూ దాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు ఈ మట్టితోటి. ఈలోపు మేమైతే టిక్కెట్లు అయితే తీసుకోవడానికి వెళ్ళాము. అతని దగ్గర ఉన్న మట్టి ఎవరు పక్కన వాళ్ళు లాక్కున్నాడని మళ్ళీ తన మట్టి తను లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఇంకా లాభం లేదని చెప్పేసి ఆ ప్లేస్లో నుంచి రొటేట్ అయిపోయి ఇంకొక ప్లేస్కి వెళ్ళి తను వాళ్ళ డాడీ పిలుస్తున్న పట్టించుకోకుండా ఈ మట్టితో ఆడుకోవడానికి అయితే సిద్ధపడ్డాడు. ఇక్కడ ఆడుతున్నాడు. దాని పక్కనే బోట్, ఒక చిన్నపాటి పాండ్ కనిపించగానే అక్కడికైతే కొలంలో చిన్న నీళ్ళు అయితే ఉన్నాయి. ఆ నీళ్ళలో చిన్న చిన్న చేపలు తిరుగుతుంటే మన కార్తికేయకి ఇంకా ఆగుతుందా, దాన్ని చూడగానే అందులోకి దిగిపోవాలనని నన్ను అడిగాడు. బట్ అందులో ఫిషెస్ ఉన్నాయి, నో వద్దు అని చెప్తే వెంటనే ఇంకా ఆగిపోయాడు. బట్ అక్కడ అవి 3D 9D ఆ మూవీ అయితే ఉంది. అందరూ టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి లోపలికి ఎప్పుడు వెళ్ళాలా, అందరు రకరకాల సౌండ్ చేస్తున్నారని చూస్తున్నాడు. ఆ తర్వాత అయితే మేము పార్క్లో కొద్దిసేపు స్పెండ్ చేసాము. అక్కడ మా కార్తికేయ అయితే నన్ను ఫొటోస్ తీ ఫొటోస్ తీ అని చెప్పేసి ఆ ఫొటోస్ అయితే తీపించుకుంటున్నాడు. వాళ్ళ నాన్నతోటి నేను చూడకుండా ఇద్దరిని కలిసి ర్యాండమ్గా 2-3 క్లిక్స్ అయితే తీశాను. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఫోజ్ కూడా ఇచ్చేసారు. తర్వాత నాకు మా ఇద్దరిని తీయమని నేను అడిగితే వాళ్ళ డాడీ మా ఇద్దరిని కూడా మళ్ళీ ఫొటోస్ తీశాడు. అలాగే నన్ను కూడా కొన్ని అనుకోకుండా ర్యాండమ్ క్లిక్స్ అయితే తీశాడు.
సో ఫైనల్గా మేమైతే అక్కడ నుండి వచ్చేసాము. లంచ్కి ఏఎంబికి వెళ్ళి లంచ్ చేసేసుకొని ఇంటికి వచ్చాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you.